డిగ్రీ ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలు రెండు వేల ఎనిమిది వందల ముప్పై రెండు కోట్లు పెట్టారు. ఫీజు రియంబర్స్మెంట్ నాలుగు వందల యాభై కోట్లు, చిక్కులు కోడిగుడ్లు రెండు వందల యాభై ఆరు కోట్లు, ఇలాగ వసతి దీవెన తొమ్మిది వందల ఎనభై ఎనిమిది కోట్లు, ఆరోగ్యశ్రీ బకాయిలు పద్దెనిమిది వందల కోట్లు, ధాన్యం బకాయిలు పదహారు వందల కోట్లు, ఉద్యోగులకు బకాయిలు ఇరవై వేల కోట్లు, ఇరిగేషన్ కాంట్రాక్టర్ బకాయిలు పంతొమ్మిది వేల కోట్లు, మరి ఉపాధి హామీ బకాయిలు రెండు వేల ఒక వంద కోట్లు. ఇట్లాగ మొత్తం ఒక లక్ష నలభై వేల కోట్లు అప్పు పెట్టి నువ్వు దిగి నువ్వు దిగిపోయావు. మరి ఈ అప్పులన్నీ తీర్చుకుంటూ ఈ ప్రభుత్వాన్ని ఒక గాడిని పెట్టి బ్రహ్మాండంగా అభివృద్ధి చేస్తుంటే మీరేమో ఎక్కర్లేని మాటలు అక్కర్లేని మాటలు మాట్లాడి ఈ ప్రభుత్వం. అందువల్ల నేను కోరేది ఒకటే, మీ ద్వారా మీరు కూడా ప్రజలకి ఇవన్నీ కూడా వివరిస్తారని చెప్పి మీ ద్వారా తెలియజేస్తున్నా. ముఖ్యంగా ఆయన విలాసాలు కేవలం ఆయన గొప్ప కోసం ఖర్చు పెట్టిన డబ్బు లెక్కేస్తే ఇంత డబ్బు ఖర్చు పెట్టారంటే ఎవరైనా ఏమనుకుంటాడండి? ప్రభుత్వం ఆస్తులు తాకట్టు పెట్టావు, ఎక్కడ దొరికితే అక్కడ అన్ని ఫ్యాక్టరీలు లాక్కున్నావు. ఈ ఫ్యాక్టరీ ద్వారా వచ్చిన డబ్బుని నువ్వు అకౌంట్ ఫర్ కాకుండా నీ సొంతంగా సుమారు ఎనిమిది లక్షల కోట్ల రూపాయలు నువ్వు నీ ఇంటికి దోచుకున్నావు. లెక్కలు చెప్తే ఒక్కోదానికి చాలా ఘోరమైన లెక్కలు ఉన్నాయి ఇక్కడ. ఇక్కడ ఎనిమిది లక్షలకి చూడండి సుమారు లిక్కర్ కమిషన్ లక్ష ఐదు వేల కోట్లు, ట్వంటీ టూ ఏ అసైన్డ్ భూముల కుంభకోణం లక్ష కోట్లు, ఇండోసోల్ అని జగన్ బినామీ కుంభకోణం డెబ్బై ఐదు వేల కోట్లు, జిఎస్ విద్యుత్ అని దీనికి ఒక ఒప్పందాల కోసం యాభై వేల కోట్లు, టీడీఆర్ బాండ్ కుంభకోణం యాభై వేల కోట్లు, విశాఖ భూముల కుంభకోణం నలభై వేల కోట్లు, ఇసుక దోపిడీ అరవై వేల కోట్లు, ఎర్రచందనం ఇరవై ఐదు వేల కోట్లు. ఎన్ని ఇన్ని అన్ని వేల కోట్లే ఏం చూసినా. ఇది బహుశా ఇది ఏమైనా బడ్జెట్ చదువుతున్నట్టు ఉంది ఇక్కడ నాకైతే. మహానుభావుడు ఇంత డబ్బు దోచుకొని ఈ సిలికా బీచ్ శాండ్ క్వార్ట్జ్ దోపిడీ ఇవన్నీ కూడా పదిహేడు వేల కోట్లు, గంజాయి, డ్రగ్స్, ఇంకా ప్రభుత్వ కమిషన్లు ఇవన్నీ లెక్క వేసుకుంటే జేటాక్స్లోనే సుమారు నలభై వేల కోట్లు కొట్టేశారు. మరి అమూల్ దగ్గర ఒక వెయ్యి, సాక్షికి ప్రకటనల రూపంలో పదహారు వందల కోట్లు. ఇట్లాగా మనం ఇవన్నీ లెక్కేసుకుంటే ఎనిమిది లక్షల ఇరవై మూడు వేల ఆరు వందల కోట్ల రూపాయలు నువ్వు పర్సనల్గా డబ్బు కొట్టేశావంటే ఎంత ఘోరమైన పరిపాలన, ఈ రాష్ట్రాన్ని ఎంత దిగజార్చావో నువ్వు తెలుసుకుంటే నీకు మంచిది. రేపు ఇవన్నీ కూడా ప్రజలకు దారిపోయాలి. మీరు ప్రజలకు దారిపోయాలి మీ దగ్గర ఉన్న ఆస్తులన్నీ కూడా రేపు మళ్ళీ మిమ్మల్ని ఆదరించి కనీసం రేపైనా అవకాశం ఇవ్వచ్చు. సో.